విజయవాడ దుర్గగుడి వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతోంది. వరుస వివాదాలతో Bhakthula Manobhavalu దెబ్బతింటున్నాయి. తాజాగా అమ్మవారికి అత్యంత ప్రీతి పాత్రమైన Sri Chakra Archana పూజలో పురుగులు ఉన్న పాలను వాడారనే వార్తలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఈ ప్రచారంపై నిజ నిర్ధారణ చేయడానికి విచారణ కమిటీని నియమించినట్లు EO Seena Naik తెలిపారు. ఈ కమిటీలో ఆలయ అధికారులు, స్థానాచార్యులు సభ్యులుగా ఉన్నారని, వారు సమర్పించే విచారణ నివేదికను దేవాదాయ శాఖ కమిషనర్కు పంపిస్తామని ఈవో స్పష్టం చేశారు.
శ్రీచక్ర నవావర్చన పూజలో నిన్న పాల విషయంలో ఉపచారం అనే శీర్షిక ఈరోజు పేపర్లో రావడం జరిగింది. ఈ నేపథ్యంలో స్థానాచారి గారు మరియు అధికారులను కలిపి ఒక కమిటీగా అపాయింట్ చేసి తక్షణం ఈ యొక్క విషయం మీద విచారణ చేసి లోతుగా సాయంకాలం లోపు నివేదిక ఇస్తే ఆ నివేదికను ఖచ్చితంగా అందులో ఏదన్నా తప్పులున్నాసో చర్య తీసుకుని ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తానని చెప్పేసి తెలియజేస్తారు. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.